Welcome to తాజా వంటలు. ఈరోజు మీరు చూడబోయే వీడియో అరటికాయ మామిడికాయ కర్రీ. అరటికాయ ముక్కలు ఈ రకంగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. అలాగే మామిడికాయ కూడా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. రెండు సంపాళ్ళలో తీసుకుంటే మీకు కూర బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇప్పుడు అరటికాయ మామిడికాయ కూర ఎలా వండాలో చూపిస్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
స్టవ్ వెలిగించుకుని ఇలాగ ఒక ఎడల్పాటి పాన్ పెట్టుకుని అందులో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఉన్నా బాగోదు. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా పొట్టు మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, 5-6 వెల్లుల్లి రేకలు ఇలా సితకొట్టేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి, కాస్త కరివేపాకు. అలాగే తాలింపు సరుకులు వేగాక ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసేసుకోవాలి. తాలింపు సరుకులు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకోవాలి. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ అవసరం ఉండదండి. ఉల్లిపాయ లేకుండా ఇలాగ అరటికాయ మామిడికాయ ఇలా చేసుకుంటే మీకు పొడి పొడి ఆడుతుంది కూర. అరటికాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర తింటారండి, చాలా బాగుంటుంది. అరటికాయ ముక్కలు అలా వేగుతూ ఉండగానే ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అరటికాయ ముక్కలన్నీ మగ్గిపోయినాయండి. చూసారా, ఒక ముక్క తీసి ఇలా చూసుకుంటే మగ్గిపోయింది. మగ్గిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే మామిడికాయ ముక్కలు కూడా మగ్గిపోతాయి. అరటికాయ మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. చూడండి, అరటికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఇందులో పైన కాస్త కొత్తిమీర, చాలా తక్కువ టైంలోనే చాలా తొందరగా అయిపోయింది చూడండి. అరటికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండితే తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మ కమ్మగా. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసేసుకుందాం. అరటికాయ మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. పైన కాస్త జీడిపప్పు వేసుకుందామండి. అరటికాయ కూర అంటే మీ ఇంట్లో ఎవరో తింటలేదా? ఈ రకంగా ట్రై చేయండి, ఎందుకు తినరో చూద్దాం. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టమేనండి ఇలా చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.